అండి అందరికి నమస్కారం. టుడే కూడా మీకు వచ్చేటప్పటికి పక్కా డ్యామేజ్ శారీస్ అండి. నేను మళ్ళీ చెప్తున్నా, కొన్ని వాటికి అసలు రాలేదండి. రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి చాలామంది తెలుసు, బట్ మేము డ్యామేజెస్ అని చెప్తాం. ఇది చూడండి, బేబీ పింక్ కలర్కి మల్టీ మీనా వీవింగ్ అయితే వచ్చింది. ఏడు చూడండి, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఇదొకటి, ఇదిగోండి ఇంకొకటి. ఇలాగ చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నటువంటి శారీస్. చిన్న మిస్టేక్స్ కాదు కానీ ఈ శారీకే చిన్నది ఉందిలే. మిస్టేక్ శారీస్ అండి, పక్కా డ్యామేజ్, ఎక్కడైనా రావచ్చు. లెహంగాలకు యూజ్ అవుతుందని తీసుకోండి. చిన్న డ్యామేజ్ ఉంటే శారీగా యూజ్ అవుతుంది అనుకోండి. ఇది వచ్చి కోర ఆర్గంజా అండి. మీకు వచ్చేటప్పటికి థర్టీ నుంచి సిక్స్టీ వరకు ఎవరు వేర్ చేసినా బాగుంటుందండి. శారీగా ఎక్కువ లేదు కాబట్టి శారీగా కావాలంటే కూడా వేర్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. Each one sari four ninety nine అండి. మళ్ళీ చెప్తున్నాను, పక్కా డ్యామేజ్ అండి. సో ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. సో ఇది వచ్చరికి నో బ్లౌజ్ అండి. అండ్ నాకు తెలిసి ఇది నో మిస్టేక్ కూడా ఉండొచ్చు. కథాన్ శారీ అండి, నాకు తెలిసి ఇది మిస్టేక్ కూడా ఉండకపోవచ్చు. సో బ్లౌజ్ అయితే లేదు, శారీ అయితే చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి అటు పట్టుకోమ్మా. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి only for the price of four ninety nine అండి. ఫోర్ నైంటీ నైన్ వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. డ్రెస్సెస్కి యూజ్ అవుతాయని మాత్రం తీసుకోండి మోస్ట్లీ. సో ఇది చూడండి ఎంత బాగుందో శారీ, పైకి లాక్కొంచెం భలే ఉందండి శారీ, అద్దరిపోయింది శారీ అయితే. బ్యూటిఫుల్ శారీ అండి. Just four ninety nine shipping extra అండి. Four ninety nine shipping extra. So free shipment అయితే ఉండదండి. Four ninety nine shipping extra, పక్కా డ్యామేజ్ అని అయితే తీసుకోండి. మిస్టేక్ ఎక్కడుందో చూపించండి అంటే మాత్రం నేను రిప్లై కూడా చేయనండి. ఎందుకంటే మిస్టేక్స్ అని చెప్తున్నాము, లెహంగాస్కి, లంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అవుతుందని చెప్తున్నాము. అయినా కూడా మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయో చూపించండి అంటే మనం ఏం చేయలేం కదండి. అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఈ శారీకి ఏ డ్యామేజ్ లేదు, చక్కగా శారీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అలానే అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు కదా. ఇది చూడండి, ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ నీమ్ జరీ. ఇక్కడ చూసారు కదా డ్యామేజ్, పళ్ళులో డ్యామేజ్. ఇది పళ్ళు చక్క మీరు రఫ్ కొట్టుకున్నా ఓకే, లేదంటే లాంగ్ ఫ్రాక్ పిల్లలకి లెహంగాస్కి అన్నా ఓకే. ఇదిగోండి, సో ఇదంతా కూడా డ్యామేజే, కేవలం లంగాకి యూజ్ అవుతుందని తీసుకోండి. అందుకే చెప్తున్నాను, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. చూడండి, జామున్ కలర్ విత్ పైతానీ అనమాట. ఇది ఒక ఫ్రాక్ ఉంది, నేను మోడల్ చూపిస్తాను మీకు. పైతానీతో లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుందో చూపిస్తా. సో పింక్ కలర్ అండి, fancy. So pink colour fancy అండి. వేసి వరుసనే సో వరుసనే కంటిన్యూయేషన్ చేస్తానండి. వాటి వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, పళ్ళులో మిస్టేక్ వచ్చిందా. సో శారీ వచ్చేటికి చూడండి, కనకాంబరం కలర్ ఎంత బాగుందో. ఫోర్ నైంటీ నైన్ అండి. మళ్ళీ చెప్తున్నాము, పక్కా మిస్టేక్ శారీస్ అండి. పక్కా మిస్టేక్ వస్తాయనే తీసుకోండి. మళ్ళీ మేము చెప్పలేదండి, వినలేదండి అనొద్దు అస్సలు. ఈ శారీ అయితే అద్దరిపోయిందండి బాబు, ఎంత బాగుందో చీర అంటే అంత బాగుంది శారీ. కొంచెం రఫ్ జరీ వచ్చినా కూడా శారీ సూపర్గా ఉందండి, ఒక్కటే పీసు. సో ఇది కూడా చూడండి, రామా బ్లూ కలర్కి మనకి డ్రాప్ షేప్ అయితే ఇచ్చారండి, లీవ్స్ ప్యాటర్న్గా బాగున్నాయి మీనా వీవింగ్తో. ఫోర్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో క్రీమ్ కలర్కి పింక్ కలర్ అండి, four ninety nine shipping extra. నాకు తెలిసి దీనికి బ్లౌజ్ లేకపోవచ్చు ఈ శారీకి, బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో మష్రూమ్ అండి, గ్రీన్ కలరు. ఇదిగోండి డిఫెక్ట్ చూసారు కదా, ఇది డిఫెక్ట్ దీనికి.
ప్రజెంట్ డిమాండింగ్ శారీ అండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంది, మీకు తెలుసు, రీసెల్లర్స్కి బాగా తెలుసు. Sari blue colour with flowers pattern, four ninety nine. So beautiful green colour అండి, కలనైతే షేడు ఎంత బాగుంది తెలుసా శారీ, ఫోర్ నైంటీ నైన్. ఇది ఇంకా బాగుంది శారీ, చాలా బాగుంది. కోరా ఆర్గంజా అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం అదిరిపోయింది. Four ninety nine shipping extra అండి. గ్రేప్ జ్యూస్ కలర్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. నేను ఒకసారి చూపిస్తాను పళ్ళు పాట్. శారీ ఎలా వస్తుందని జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తాను ఉండండి. శారీ బార్డర్ లెస్ అండి, బార్డర్ ఉండదు శారీకి, బార్డర్ లెస్, బార్డర్ లెస్ ఇది శారీ డిఫరెంట్గా ఉంది. ఇది ఎలా ఉందంటే ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది ఓవరాల్గా శారీ బార్డర్ లెస్ అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుందో, మనం పెట్టే ప్రైస్కి ఈ క్వాలిటీ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు చీర. చాలా బాగుంది శారీ, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇది చూడండి చందేరి, ప్యూర్ చందేరి అండి, చాలా బాగుంది. వివింగ్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉందండి. సో ఖతాన్ అండి, ఇదిగోండి డ్యామేజ్, డ్యామేజ్ కనిపిస్తుంది కదా, ఖతాన్ శారీ. నిన్న చెప్పాం కదా ఈ శారీ పీచ్ కలరు, ఇది కూడా చందేరి అండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇక మన అమ్మ వాళ్ళకి అలాగైతే ఇంకా బాగుంటుంది చీర, సూపర్గా ఉందండి. సూపర్ అంటే సూపర్ అసలు శారీ, చాలా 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 బాగుంది శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ సూపర్ క్వాలిటీ అండి. సో ఇదంతా మీకు తెలుసు, ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు టైపు, మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ లేని కూడా చెప్తున్నాను కదా ఏది బ్లౌజ్ లేదనేది. సో బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, నీమ్ జరీ అయితే ఇచ్చారు. ఇదిగోండి డ్యామేజ్ అంటే ఇదిగోండి మనకి ఇలాగా కటింగ్ లాగా ఇచ్చాడు అనమాట, మష్రూమ్లో కట్ శారీ లాగా ఇచ్చాడు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది రఫ్ లాగా కుట్టేసి ఇచ్చాడు ఒక కుట్టు. చాలా బాగుంది శారీ, పింక్ కలర్ మష్రూమ్ కథాన్ అండి, pure mushroom katan sari. So red colour అండి, ఇదిగోండి దీనికి డ్యామేజ్. అదే చెప్తున్నాను డ్యామేజ్ శారీస్ అండి, పక్కా డ్యామేజ్ అనుకునే తీసుకోండి, లెహంగాస్కి వాటికి యూజ్ అవుతుంది అనుకుని తీసుకోండి. స్కై బ్లూ కలర్ అండి, కోరా ఆర్గంజా శారీ వచ్చేటికి sky blue colour. రత్నావళి బ్లూ అండి, సిల్వర్ జరీ అయితే ఇచ్చారు, రత్నావళి బ్లూ. సో గ్రీనిష్ బ్లూ అండి, green and blue. And sari కూడా సాఫ్ట్గా ఉందండి, ఇదైతే మాత్రం బాగుంది శారీ. కట్ చేయ బాబు. Golden yellow with red colour అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి, ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. ఇదిగోండి బార్డర్ ఇది డ్యామేజ్. సో కనకాంబరం పింక్ అండి, క్వాలిటీ బాగుంది, అదేవిధంగా శారీ కూడా టూ గుడ్ ఉందండి. ఫోర్ నైంటీ నైన్ అండి, shipping extra. So Rama green colour అండి, విత్ పైతని వచ్చింది.
Baby peach colour with copper అండి. చిన్న చిన్న లీవ్స్ అయితే ఇచ్చారు. సో బాటిల్ గ్రీన్ అండి విత్ సిల్వర్. సో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ శారీ. లాస్ట్ టైం అడుగున్నారు. సో ఈ పట్టు అయితే మిస్ చేసుకోవద్దండి. ఏ బండిల్లో ఏ శారీ వస్తుంది అనేది మేము కూడా ఓపెన్ చేస్తే కానీ తెలియదండి. మళ్ళీ మేము లాస్ట్ టైం అడిగాం కదా, ఇప్పుడు కూడా ఇవ్వలేదంటే ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి. మన చేతుల్లో ఏం లేదు కదా, ఫస్ట్ ఎవరు బుక్ చేస్తే వాళ్ళకే. సో బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, blue with pink colour combination with Paithani అండి, ప్యూర్ పైథానీ ఇది. సో పింక్ కలర్ అండి, పింక్ కలరు ఎంత బాగుంది చూడండి. కాపర్ వీవింగ్లో మీకు సిల్వర్ ఫ్లవర్ అయితే ఇచ్చారు కదా, అవి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది pink and green. So violet colour అండి, ఇది కూడా మీకు మష్రూమ్ ఖతాన్ వస్తుందండి, వైలెట్ కలరు. ఇది వచ్చరికి ఖతాన్ అండి, గ్రీన్ అండ్ గ్రీన్ మీకు తెలుసున్నదే. సో చాలా బాగుందండి క్లాత్ అయితే, చందేరి వస్తుంది, క్లాత్ చాలా బాగుంది. ఇది కూడా మష్రూమ్ ఖతాన్ అండి, ఒకలాంటి గ్రీన్ మీద కాపర్ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇది కూడా జామున్ కలర్ అండి, సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది, చూసారు కదా, సెల్ఫ్ వీవింగ్ అయితే ఇచ్చారు. So beautiful bottle green colour అండి, లహరియా ప్యాటర్న్ అయితే ఇచ్చారు విత్ జరీ, రఫ్ జరీ వచ్చిందండి. సో స్కై బ్లూ కలర్ అండి, అంటే రత్నావళి బ్లూ కలర్. ఇదిగోండి ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఇది డ్యామేజ్. శారీ చాలా బాగుందండి ఓవరాల్గా. ఆనంద్ గ్రీన్ అండి, విత్ మనకి పైథానీ డిజైన్ అయితే ఇచ్చారు, ఆనంద్ గ్రీను. సో జామున్ కలర్ అండి, stripes design with Muniya border అండి, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ కోరా ఆర్గంజా అండి, క్వాలిటీ బాగుంటుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఎండింగ్ అయితే చేసేస్తున్నాము. Each one sari four ninety nine అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. కేవలం లంగా జాకెట్లకు అనుకునే తీసుకోండి. చిన్న మిస్టేక్ ఉంటే శారీగా వాడుకోండి, లేదు అంటే లెహంగాస్ కానీ తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు అనకూడదు, మేము కూడా పడద్దు. అందుకే ముందుగా క్లియర్గా ప్రతి ఒక్క శారీకి చెప్తడం అయితే జరుగుతుంది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.